భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం అనుభవిస్తు అనుసరిస్తున్నటువంటి విధానాల్లో ఆదివాసీలపై జరుగుతున్నటువంటి ఖగార్ యుద్ధాన్ని నిలిపివేయాలి అదేవిధంగా మావోయిస్టులతో చర్చిల ద్వారాగా సమస్యను పరిష్కరించే ఈ ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది అదేవిధంగా ఆదివాసీల హక్కులను కాపాడే స్థితికి మరి ఈ ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేయడం లేదు అనేటువంటిది కూడా మన ముందు ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల ముందు ఉన్నటువంటి ప్రశ్న ఒక ప్రక్క దేశాలు యుద్ధాలు జరుగుతూ ఒక శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని మరి మాట్లాడుకోవాలనేటువంటి ఆలోచనతో యుద్ధాలు జరుగుతున్నటువంటి ప్రాంతాల్లోనే శాంతి చర్చలు అవసరమని చెప్పేసి మరి అన్ని విధాలుగా మరి మాట్లాడుతున్నటువంటి ఈ ప్రజానికం మరి ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుల మీద ఆ విధమైనటువంటి దమనకాండని మరి కొనసాగించడం అనేటువంటి దాన్ని మనం పూర్తిగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరిపి అక్కడ ఉన్నటువంటి సమస్యలు నిజమైనటువంటి ఆదివాసీల హక్కులని కాపాడాల్సినటువంటి బాధ్యత కేంద్రంపై ఉన్నదని తెలియజేస్తూ ఎంసీపీఐగా మేము మావోయిస్టు పార్టీలతో చర్చలు జరిపి మరి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతూ విజ్ఞప్తి చేస్తాము ఆపరేషన్ కాగా శాంతి చర్చ జరపాలని భారత్పటా కోరుకుంటుంది ఆదివాసీల మీద మావోయిస్టు మావోయిస్టులు చేసి ఆదివాసుల మీద దాడులు జరుగుతున్నాయి ఇది ఎక్కడో సైన్యం మీద విదేశీ దాడి వాసులు జనడం పెద్ద కాదు ఎంతో శాంతిస్తాని చెప్పి దగ్గర బహిష్కారం జరగ భారత రాజ్యాంగంలో ముందుపరిచి ఉన్న దాన్ని రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఇవాళ చాలా దుర్మార్గంగా మావోయిస్టులు పేరు చెప్పి ఆదివాసీల మీద దాడులు చేస్తూ వాళ్ళని వాళ్ళ మీద హత్య కొనసాగిస్తూ హత్యలు కొనసాగిస్తూ ఉన్నది ఇది దుర్మార్గమైన చర్య దేశవ్యాప్తంగా మేధావులు ప్రజా సంఘాలు పౌర సంఘాలు అన్నీ కూడా చర్చల ద్వారా దాన్ని పరిష్కరించండి అని చెప్పేసి ఎన్ని విన్నపాలు పెట్టుకున్నా లెక్క చేయకుండా ఏకపక్షంగా దాడులు చేసి అక్కడ నాలుగు వందల మంది ఐదు వందల మంది మావోయిస్టులు ఉన్నారని పేరు చెప్పి దాదాపు పదిహేను వేల మంది చుట్టుముట్టి వాళ్ళని చాలా దుర్మార్గంగా కాల్చివేస్తూ రోజుకి పదిహేను మంది ఇరవై మంది ముప్పై మంది అని చెప్పేసి ఇంతమందిని చంపామని చెప్పేసి నిశ్సిగ్గుగా చెప్పుకుంటున్నటువంటి ఈ భారత ప్రభుత్వం చాలా దుర్మార్గమైన ఆలోచనతో ముందుకు వెళుతూ ఉన్నది కేవలం నలుగురు పెట్టుబడిదారులకి కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టాలనే ఉద్దేశంతో వందల మందిని నరహంతకం నరం నరల్ని హంతకంగా చేస్తూ హంతగా కొనసాగిస్తూ ఇది చాలా దుర్మార్గం దీన్ని దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు అయినా కూడా కనీసం దాన్ని పరిగణలోకి తీసుకోకుండా హత్య హత్యలు కొనసాగిస్తూ నరహంతకంగా కొనసాగుతున్నది ఈ ప్రభుత్వం తక్షణమే ఈ కగర్ ఆపరేషన్ నిలిపివేసి చర్చలకు రావాలని చెప్పేసి దేశభక్త ప్రజలంత ఉద్యమంగా మేము ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి పిలుపునిస్తూ తక్షణమే నిలిపివేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం